ఈరోజు కేంద్రంలో ఉన్న మరి ఎన్డీఏ ప్రభుత్వం ఈ స్టీల్ ప్లాంట్ని మరి ఎవరికో కట్టబెట్టాలని కార్పొరేట్ సంస్థలకి 20,000 ఎకరాల భూమిని అదానికి కట్టిపెట్టాలని కుట్రపూరితంగా ఈ స్టీల్ ప్లాంట్ నాశనం చేయాలని చెప్పి ఈ రోజు రా మెటీరియల్ లేకుండా ఈ ఉత్పత్తి సరిపడా ప్యాకేజ్ ఇవ్వకుండా ఇచ్చిన ప్యాకేజీని కూడా బ్యాంకులకి కట్టేసి ఇక్కడ కార్మికుల మీద దౌర్జన్యంగా ఈరోజు అన్ని స్టీల్ ప్లాంట్ల కంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులు ఒక కార్మికుడు సంవత్సరానికి 785 టన్నులు ఉత్పత్తి చేస్తున్నారు. మిగతా స్టీల్ ప్లాంట్లు 600 టన్నులు ఉత్పత్తి చేస్తున్నారు. అంత డే అండ్ నైట్ కష్టపడి ఉన్న స్కిల్ వర్కర్స్ కానీ స్కిల్ ఆఫీసర్స్ కానీ దేశంలో ఏ స్టీల్ ప్లాంట్ లో లేరు. మరి అలాంటిది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు పనిచేయలేదని ఇది వైట్ ఎలిఫెంట్ అని కూడా కొంత నాయకులు చెప్పడం అనేది చాలా దుర్మార్గం, దౌర్జన్యం. అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కూడా కుట్రపూరితంగా ఉత్పత్తి లింక్ పెట్టి మీకు జీతాలు ఇస్తామని సర్టిఫికేట్ ఇవ్వడం అనేది దేశంలో చట్ట విరుద్ధం. అది సర్వీస్ కానీ విరుద్ధం. అలాంటి అధికారులు సస్పెండ్ చేయాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఒక ప్రభుత్వ రంగ సంస్థ అంటే ఒక రాష్ట్రపతి ఇది స్టీల్ ప్లాంట్ ఓనరు రాష్ట్రపతి, అలాంటి స్టీల్ ప్లాంట్ కి చట్ట విరుద్ధంగా సర్క్యులర్ ఇచ్చి ఒక కార్మికుల ఫండమెంటల్ రైట్ ని కూడా వ్యతిరేకంగా ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. ఇది తక్షణమే సర్క్యులర్ విత్డ్రా చేసుకోవాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మైన్స్ కేటాయించాలి. లేని ఎడల తక్షణమే స్టీల్లో మెర్జ్ చేయాలి. కొన్ని సంవత్సరానికి 5,000 కోట్ల లాభాలు తీసుకొచ్చే బాధ్యత కార్మికులు తీసుకుంటారు. ఈ రోజు రా మెటీరియల్ ఇవ్వకుండా, మైన్స్ ఇవ్వకుండా కంపెనీ నష్టం వస్తుందంటే నష్టానికి కారణం కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం తప్ప కార్మికులు కాదు. ఇప్పుడైనా మీరు కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వము ఒత్తిడి తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్లో కలపాలని ఏదైతే యాజమాన్యం సర్క్యులర్ని విత్డ్రా చేసుకోవాలని చెప్పి ఈ ధర్నా ద్వారా ఈ రోజు చేస్తున్న ఒక మహాధర్నా ద్వారా యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం.
భాగంలో కార్మిక వర్గాన్ని ద్రోహం చేసే కుట్ర పన్ని యాజమాన్యం ఈ నెల 15వ తేదీన ఉత్పత్తితో ముడిపెట్టిన ఒక సర్క్యులర్ జారీ చేయడం చాలా దారుణం, దుర్మార్గం. చట్టానికి వ్యతిరేకంగా, సర్వీస్ కండిషన్ వ్యతిరేకంగా, స్టాండింగ్ ఆర్డర్స్ వ్యతిరేకంగా, ఏదైతే రూల్స్కి వ్యతిరేకంగా యాజమాన్యం ఒక సర్క్యులర్ ఉత్పత్తిలో ముడిపడి దాన్ని బట్టి జీతాలు ఇస్తానని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో. ఇది ముమ్మాటికి కార్మిక వర్గాన్ని అవహేళన చేయడానికి, అవమానించడానికి, వారి తాలూకా ప్రయోజనాలు గండి కొట్టడానికి చేస్తున్న కుట్ర అని చెప్పేటువంటిది మేము భావిస్తున్నాం. ఇటువంటి సర్క్యులర్ జారీ చేసినటువంటి వాళ్ళని చట్టరీత్యా ఇటు కార్మిక శాఖ అధికారులు చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసు వారు కూడా అవసరమైతే వీటి మీద చర్య జరిపి అన్నిటికీ ఊరికి ఇంటర్ఫేర్ అయినటువంటి వాళ్ళు ఈ విధంగా కార్మికుల్ని రెచ్చగొట్టి కార్మికుల తాలూకా జీవితాలతో చెలగాటపాడేటువంటి అధికారుల మీద చర్య తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇది ఎక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కంపెనీల కంటే మెరుగ్గా రావడం, ఇక్కడ పోరాటాల ద్వారా రావడం, ప్రాణత్యాగాల ఫలితం రావడం, ఎంతో మంది నిర్వాసితులు తమ ఇల్లు భూములు త్యాగం చేసి రావడం, మరి అనేక రాష్ట్రాల నుంచి మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది ఇక్కడ పనిచేయడం, ఉత్తరాంధ్ర జిల్లాలకు మణిదీపంగా ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని పూర్తిగా సర్వనాశనం చేయాలని దృక్పథంతో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఆ భాగంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ప్యాకేజీని ఇచ్చి 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని రోడ్డున పడేశారు. అందులో చాలా మంది నిర్వాసితులు కూడా ఒక ఆకలి మంటలతో అలమటిస్తున్నారు. ఈ విధంగా మొత్తం నిర్వాసితులు కానీ కార్మిక వర్గాన్ని కానీ పూర్తిగా మట్టు పెట్టాలని చెప్పి ధ్యేయంతో ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం పనిచేస్తుంది. యాజమాన్యంతో పాటు అక్కడ ఏదైతే స్టీల్ మినిస్ట్రీ కూడా వాస్తవాలను గ్రహించకుండా వారెక్కడ ఏసీ రూముల్లో కూర్చొని వాళ్ళు విహరించి కార్మిక వర్గం మీద రకరకాలైన ప్రయోగాలు చేయడం అనేది ఏమాత్రం కూడా భావ్యం కాదు. వారు ఇచ్చినటువంటి సర్క్యులర్ వెంటనే బేషరతుగా ఉపసంహరించే వరకు ఏదో కార్యక్రమాలు అనేది ఇటువంటి ఆందోళన కార్యక్రమం జరుగుతూనే ఉంటాయి, అశాంతి రేగులుతూనే ఉంటుంది. ఇది కేవలం కార్మిక వర్గంతో ఆగేది కాదు. ఇది మొత్తం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా ఒక సెంటిమెంట్ గా భావించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జోలికి, ప్రైవేటీకరణ జోలికి వస్తే చూస్తూ ఊరుకోరని చెప్పడానికి కార్యక్రమాన్ని సాగిస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది కాబట్టి వారు ఒత్తిడి తీసుకొచ్చి వారి ద్వారా ప్రకటన చేయించండి, మీరెవరో ప్రకటన చేశాను కాదు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పైసా కూడా వాటా లేదు. ఇది 100% కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసి సెయిల్లో ఉన్నటువంటి ఏదైతే అవి ఒక ఉన్నటువంటి ఎల్ఆర్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, లేదా అనుకుంటే విశ్వేశ్వరయ్య కానివ్వండి, సేలం స్టీల్ ప్లాంట్ కానీ మేము ప్రైవేట్ పరం చేయమని చెప్పి దీపం చేసి ప్రకటించారు. అలాగే ఎన్ఎండిసి వాళ్ళు ఏదైతే నగర్నా స్టీల్ ప్లాంట్ పెట్టారో అది మినీ స్టీల్లో ఉంది, దాన్ని మేము ప్రైవేట్ పరం చేయట్లేదని చెప్పేటువంటి అమిత్ షా గారు ప్రకటన చేశారు. కాబట్టి అటువంటి అన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని కూడా చేయాలని. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మైనింగ్ లేకపోవడం అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. మిగతా స్టీల్ ప్లాంట్ లో 2,000 రూపాయలు ఖర్చు పెడతాడు ఒక టన్ను స్టీల్ కి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో సుమారు 6,000 నుంచి 7,000 రూపాయలు ఖర్చు పెడుతుంది. ఎప్పుడు లాభాలు వస్తాయి? ఈ విధమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా కంపెనీ ఇబ్బందులు పాలు ఉంటూనే ఉంటుంది. అందువల్ల ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో కలపాలి. సెయిల్లో అన్నిటికంటే మిన్నగా ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక లక్షలాది కోట్లు విలువ చేసేటువంటి ల్యాండెడ్ ప్రాపర్టీ ఉంది, మంచి స్కిల్డ్ మ్యాన్ పవర్ ఇక్కడ ఉంది, అనేకమైన అన్ని వనరులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి